వినుట. లక్ష మంది పాస్టర్లు ఉంటారు, లక్ష మంది దగ్గరికి వెళ్తాం. ఇప్పుడు వారమంతా అలా మాట్లాడినాం కాబట్టి అయ్యో ఇలా చేతే బాగుంటుంది, అలా చేతే బాగుంటుంది అని ఎన్నో మాటలు చెప్తూ ఉంటారు. వినుట, ఇక్కడ ఏమన్నా ఏమన్నా ఉందా ఇక్కడ? వినుట. వాళ్ళ మాటలు నేను తప్పకుండా నీ మీ యొక్క మైండ్ని డైవర్ట్ చేస్తాయి. అర్థమైందా? ఇక్కడ ఏం చెప్పినారు మీరు? నేను మహా చెప్తే ముప్పై నిమిషాలు బోధ చేస్తున్నాను మీకు, లేకపోతే నలభై నిమిషాలు బోధ చేస్తున్నా వారంలో కదా. మీరు మిగిలినటువంటి ఆరు రోజులు బయటే ఉంటున్నారు. ఏ మాటలకు బలం ఎక్కువ ఉంటుంది లోకంలో? కాబట్టి మీ మైండ్ డైవర్ట్ కాకుండా అంటే వాక్యం ఖచ్చితంగా వినాలి. వారం వారం ప్రార్థనలో ఖచ్చితంగా కూర్చున్నప్పుడే మీరు నిలబడగలరు. లేకపోతే మీ తలంపులు పక్కదోవ పడతాయి. ఖచ్చితంగా మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ప్రతి వారము ప్రభు సన్నిధికి వచ్చి ప్రభు యొక్క ప్రసంగాన్ని విన్న వ్యక్తి ఎలాగుంటాడో మీరు పరిశీలించండి. అప్పుడప్పుడు దేవుడే కదా వెళ్దామని వచ్చే వ్యక్తి ఎలా ఉంటాడో వెళ్ళినప్పుడు మీ ఎవరి పరిశీలన మీకు మీరు పరీక్ష చేసుకోండి. ప్రతి ఆదివారం లేకపోతే ప్రతి కూడికి వచ్చి ప్రభు వాక్యం వింటూ ఉన్నప్పుడు మీకు ఎలాంటి ఆలోచనలు వస్తాయో మీలో పాపం అనే నైజము ప్రభు వాక్యం ద్వారా తుడిచివేయబడుతుంది, కొట్టివేయబడుతుంది. రెండోది, మీరు బయట వింటున్నటువంటి మాటలు, బయట వినే మాటలు ఏం చేస్తాయి తెలుసా? మనల్ని ఏం చేస్తాయి? పక్కదో పట్టించి పాపంలోకి మళ్ళించి నీ ప్రాణం పాతాళంలోకి పోతుంది. సావాసమందు, ప్రార్థన యందు, రొట్టె విరుచుట సావాసం చాలా ఇంపార్టెంట్. నువ్వు ఎవరు సావాసం చేస్తున్నావు?